ఎటు చూసినా శవాలే, ప్రాణాలతో తిరిగి వస్తామని అనుకోలేదు. ఉక్రెయిన్ యుద్ధ అనుభవాలను వివరించిన కేరళ వాసులు. ప్రాణాలతో స్వదేశానికి తిరిగి వస్తామని అనుకోలేదని ఉక్రెయిన్ యుద్ధక్షేత్రంలో రష్యా తరపున పోరాడిన కేరళ వాసులు ప్రిన్స్ డేవిడ్ ముత్తప్పన్ తెలిపారు. భద్రతా సిబ్బంది ఉద్యోగాలని చెప్పి తమను ఓ ఏజెంటు రష్యాకు పంపించి మోసం చేశాడని ఆవేదన వ్యక్తం చేశారు. రష్యాలో ప్రాథమిక శిక్షణ ఇచ్చారు. తర్వాత మమ్మల్ని నేరుగా యుద్ధక్షేత్రంలోకి తీసుకువెళ్లారు. అక్కడ ఎక్కడ చూసినా శవాలే, చుట్టూ దారుణమైన పరిస్థితులు, క్షిపణుల భయంతో ఫోన్ చేయాలన్న భయం వేసేది అని బుధవారం తిరువనంతపురం చేరుకున్నటువంటి ముత్తప్పన్ తెలిపారు. అంతకుముందు రోజు భారత్కు చేరుకున్న ప్రిన్స్ యుద్ధంలో గాయపడి తాను ముప్పై రోజులు హాస్పిటల్లో చికిత్స పొందారని తెలిపారు. తన ఇద్దరు స్నేహితులు వినీత్, టిను ఇంకా యుద్ధక్షేత్రంలో ఉన్నారని చెప్పారు. భద్రతా సిబ్బంది ఉద్యోగం అని చెప్పి దళారీ నా దగ్గర ఏడు లక్షల రూపాయలు తీసుకుని రష్యా పంపించాడు. అక్కడ ఓ నెల శిక్షణ ఇచ్చారు. ఏకే ఫార్టీ సెవెన్ వాడటంలో, గ్రెనేడ్లు విసరడంలో తర్ఫీదు ఇచ్చారు. శిక్షణ పూర్తయిన తర్వాత మూడు ట్యాంకులు ఇచ్చి యుద్ధంలోకి పంపించారు. నాకు తూటా తగిలి గాయమైంది. మూడు కిలోమీటర్లు పాక్కుంటూ వెళ్ళి హాస్పిటల్లో చేరాను అని ప్రిన్స్ పేర్కొన్నారు. అది పరిస్థితి. ఇక రష్యా ముడి చమురు దిగుమతులను తగ్గించుకోవాలని తాము భారత్కు సూచించలేదని అమెరికా పేర్కొంది. రష్యా తక్కువ ధరలకు సరఫరా చేస్తున్న చమురుతో భారత్ లాంటి అభివృద్ధి చెందిన దేశాలు లాభపడ్డాయి. అయితే తాము ఆ దిగుమతులను తగ్గించుకోవాలని కోరలేదు. మార్కెట్లో చమురు సరఫరా కొనసాగడం కీలకం. అయితే మేము ధరపై పరిమితి విధించడం వలన పుతిన్ లాభాలను తగ్గించగలం. అందుకోసమే విధానాలను రూపొందించామని అమెరికా ఆర్థిక విధానాల అసిస్టెంట్ సెక్రటరీ ఎరిక్ తెలిపారు. గతంలో వీరే రష్యా నుంచి మీరేమి దిగుమతులు చేసుకోవద్దు, రష్యాని మేమందరం బ్యాన్ చేస్తాం, మీరు చేయొద్దు అని చెప్పి మళ్ళీ ఒకవైపు నుంచి వాళ్ళు ఆయిల్ తీసేసుకుంటూ, మనం ఒక నెలలో తీసుకునే ఆయిల్ వాళ్ళు ఒక పూటలోనే తీసుకుంటూ దిగుమతి చేసుకుంటూ మనకు నీతులు చెప్పారు. ఇప్పుడేమో మళ్ళీ మాట మార్చడం. ఉక్రెయిన్కు దళాలను పంపితే ఖబర్దార్, ఫ్రాన్స్కు రష్యా హెచ్చరిక. ఉక్రెయిన్కు సైన్యాన్ని పంపించడానికి ఫ్రాన్స్ సాహసిస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని రష్యా హెచ్చరించింది.